సత్యవేడు మండలంలో ఎమ్మెల్యే సుడిగాలి పర్యటన. మంగళవారం సత్యవేడు మండలం విఆర్ కండ్రిగ ఎస్టీ కాలనీలో 6 లక్షల వ్యయంతో సీసీ రోడ్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. అనంతరం సత్యవేడు విద్యుత్ సబ్స్టేషన్లో ట్రాన్స్ఫార్మర్ స్విచ్ ఆన్ చేశారు. అనంతరం సత్యవేడు టు మదనపల్లి బస్ సర్వీస్ ను ప్రారంభించి ఆ తర్వాత ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చూడ కదా.
చూడన్నా.
సార్ కొంచెం చూడండి సార్.
మా మీరు అట్టే ఒకరు అటు పోండి, పోండి పోండి.
కొంచెం కొంచెం ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి.
అవతల ఒకరు ఒకరు పోండి, అటు పోండి.
అమ్మా, అవ్వ అవ్వ, ఇటు కొంచెం వచ్చావు.
సర్పంచ్ అమ్మా కొట్టమ్మా, 3 నెలలు ఉండవు. సర్పంచ్
నేను లాస్ట్ నా తర్వాత ఎమ్మెల్యే సార్
సెక్రటరీ అట, పంచాయత్ సెక్రటరీ
సెక్రటరీ బాబు ఇట్రా.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ యొక్క దీవెనలతో మన సత్యవేడు మండలం వెంకటాద్రిగండి ఎస్టీ కాలనీకి సిమెంట్ రోడ్డు చేసిన సందర్భంగా మన పాత్రిక సోదరులకు, మిత్రులకు, పంచాయతీ ఏడి గారికి, అలాగనే గ్రామ సర్పంచ్ సోదరిమణి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవే కాకుండా మండలంలో అన్ని వర్క్లు కూడా త్వరితగతిన పూర్తి చేయమని డి గారిని, ఈ గారిని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఈ పంచాయతీ వర్కులతో పాటు ఎన్ఆర్జీఎస్ పక్క పంచాయతీ భవనాలు కానీ, సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, ఈ రోడ్డు కూడా మంజూరు చేశాం. ఇక్కడి నుంచి కన్నవరం దాకా త్వరలోనే ప్రారంభం చేయబోతున్నాం. అన్ని రోడ్లు కూడా సత్యవేడు నుంచి ఊతుకోవడం కూడా వర్క్ జరుగుతున్నది, టెండర్ అయిపోయింది. మన ప్రాంతంలో గౌరవ ముఖ్యమంత్రి గారి చంద్రబాబు ఆశీస్సులతో అన్ని రోడ్లు కానీ, గ్రామానికి కావాల్సిన సదుపాయాలు కానీ, మీకు నీళ్ళ వసతి కానీ, తాగునీటి సమస్య ఉన్నా, కరెంటు ఇబ్బంది ఉన్నా, ఏదన్నా పక్షపాతం చెప్పండి. ఇంకా కూడా ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించే కార్యక్రమం తీసుకొస్తున్నాం. పెన్షన్స్ కూడా చాలామంది అక్క చెల్లెములకు భర్తను కోల్పోయినటువంటి వాళ్ళకి చాలామందికి లేదు. అవి కూడా జనవరి నుంచి అన్నీ సర్వే చేస్తున్నాడు పంచాయతీ సెక్రటరీ గారు. ఎవరైతే ఉందో వాళ్ళన్నీ కూడా దాన్ని సక్రమ పద్ధతి చేసి అందరికీ న్యాయం చేస్తాం. ప్రతి ఒక్కరికి, ప్రజలకి.